హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు అండి. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, మరి గ్రూప్ 2 రెండవ లిస్ట్ విడుదలైంది కదా సార్, దీంట్లో 294 క్యాండిడేట్స్ ఎలా వచ్చారు, ఉన్నదే 783 పోస్టులు కదా, మరి దీంట్లో సగం మంది ఎట్లా వచ్చారు అనేసి చెప్తున్నారు. సో వారి యొక్క డౌట్స్ను క్లారిఫై చేద్దామనేసి, అదేవిధంగా థర్డ్ లిస్ట్ విడుదలవుతుందా లేదా, ఇలాంటి డౌట్స్ ఏదైతే ఉన్నాయో దీనిపై క్లారిటీగా వివరాలను ఇద్దామనేసి ఈ వీడియో చేస్తున్నానండి. సో ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. ఇక్కడ 294 మెంబర్స్ ఎలా వచ్చారు సార్ అంటే, ఏదైతే ఫస్ట్ 1:3 లిస్ట్ తీశారండి. ఫస్ట్ 1:3 లిస్టు తీసేశారు. తీసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు సార్, దివ్యాంగులకు 1:5 చొప్పున తీయడం జరిగింది. సో అందుకోసమే ఈ 294 మెంబర్స్ వచ్చారు. ఈ 294 మెంబర్స్ చాలామంది 1:1 అని అనుకుంటున్నారు. 1:1 అయితే కాదు. సో 1:3 అండ్ దివ్యాంగులకు అయితే 1:5 తీద్దామనేసి టీజీపీఎస్సీ తీయడానికి నిర్ణయం తీసుకున్నటువంటి ఆలోచనగా చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఇక్కడ చూడొచ్చు సార్, ఈ 1:3 తీసినటువంటి మెంబర్స్కి వాళ్ళకు వచ్చేసి 20 నుంచి 23 తారీఖు వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ ఉంటుంది. అదేవిధంగా రిజర్వ్ డేగా 25న కేటాయించడం జరిగింది. అయితే రీసెంట్గా మనకు డే బై డే షెడ్యూల్ కూడా పొందుపరచడం జరిగింది టీజీపీఎస్సీ వెబ్సైట్లో. అయితే విషయం వస్తే మరి ఇక్కడ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏదైతే కండక్ట్ చేసినటువంటి ఈ గ్రూప్ 2లో మరి మూడవ లిస్ట్ ఉండబోతుందా లేదా అన్న దానిపై చాలామంది అడుగుతున్నారు. యాక్చువల్గా మూడవ లిస్ట్ అంటే ఏంటిదంటే, ఇప్పుడు ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్స్కు ఎవరైతే హాజరు కారో మరి వారు వేకెన్సీస్ ఉంటే మాత్రమే ఏర్పడతాయి. సో మ్యాక్సిమం ఉండకపోవచ్చు అండి మూడవ లిస్ట్, ఎందుకంటే ఇక్కడ 1:3 మెంబర్స్ 1:1 తీస్తే ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎవరో ఒకళ్ళు మరి ఆబ్సెంట్ అయితే నెక్స్ట్ పిలిచే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ 1:3 అండ్ 1:5 పిలిచారు కాబట్టి సో దాదాపుగా ఇక్కడ మాత్రమే సర్దుబాటు అయ్యే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇది దీనికి సంబంధించినటువంటి ఒక క్లియరెన్స్. నెక్స్ట్ విషయం ఏమంటున్నారంటే, గ్రూప్ 2 సంబంధించినటువంటి కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు సార్? మరి గ్రూప్ 2 సంబంధించినటువంటి అపాయింట్మెంట్ లెటర్స్ ఎప్పుడు వరకు కంప్లీట్ అయ్యి కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేసి. యాక్చువల్గా మనకు గ్రూప్ 1 సంబంధించినటువంటి ఏదైతే కేసు ఉన్నదో ఈ గ్రూప్ 1 కేసును చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నదండి ప్రభుత్వం. ఏదైతే గ్రూప్ 1ను చాలా సంవత్సరాల నుంచి రాలేదు, దాదాపుగా 10 నుంచి 12 ఇయర్స్ వరకు. అలాంటి గ్రూప్ 1ను ముందుగా కంప్లీట్ చేసి తర్వాత గ్రూప్ 2 సంబంధించినటువంటి ఏదైతే ప్రక్రియ అండ్ గ్రూప్ 3 ప్రక్రియ ఏదైతే ఉన్నదో ఇదంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత గ్రూప్ 2 నోటిఫికేషన్ ఇవ్వాలనేసి తెలంగాణ ప్రభుత్వం భావిస్తుంది. సో ఇలాంటి తరుణంలో ఏం చేస్తుంది సార్ అంటే, అయితే ఇక్కడ కొత్త నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తుంది అంటే నవంబర్ are డిసెంబర్లో వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఈ నోటిఫికేషన్ దాదాపుగా 1000 నుంచి 2000 మధ్యలో ఉండే అవకాశం ఉంటుంది. సో రీసెంట్గా టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశ్వరరావు కూడా మరి ఈ కొత్త నియామకాలు చేపట్టాలనేసి, ఈ పాత నియామకాలు అయిపోయిన తర్వాత కొత్త నియామకాలు చేపట్టాలన్న ఉద్దేశంతో సో చాలాగా వేగవంతంగా ప్రక్రియను నిర్వహిస్తున్నటువంటి కొంత సమాచారం అయితే లభించడం జరిగిందండి. కానీ ఈసారి మాత్రం గ్రూప్ 2 సంబంధించినటువంటి పోస్టులు అయితే భారీ ఎత్తున నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది అన్నమాట. రీసెంట్గా ఈ జరిగినటువంటి పాత గ్రూప్ 2లో దాదాపుగా దగ్గర దగ్గర వచ్చి ఎవరైతే సర్వీస్ను కోల్పోయారో ఈసారి మంచిగా చదువుకోండి సార్. ఖచ్చితంగా అయితే వచ్చే కొత్త గ్రూప్ 2 నోటిఫికేషన్లో మీరే విజేతలుగా అవుతారు. సో ఇది మనకు గ్రూప్ 2 సంబంధించినటువంటి రెండవ విడత లిస్ట్లో ఆ 294 క్యాండిడేట్స్ సంబంధించినటువంటి ఏ విధంగా తీసేశారు, మరి కొత్త నోటిఫికేషన్ ఏ విధంగా ఉంటుంది, మరి గ్రూప్ 2లో మరి మూడవ లిస్ట్ ఉంటుందా అన్న సమాచారం. ఇక గ్రూప్ 3 విషయానికి వస్తే, ఈ గ్రూప్ 3 విషయానికి వస్తే చూసుకున్నాను సార్, మనకి ఈ వారంలోనే దీనికి సంబంధించినటువంటి మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ సంబంధించినటువంటి లిస్ట్ కూడా వెలువడే అవకాశం ఉన్నది. అంటే ఈ 25th వరకు అయిపోయిన తర్వాత ఈ నెక్స్ట్ ఈ గ్రూప్ 3 ప్రక్రియ మొదలవుతుంది. ఖచ్చితంగా అది కూడా మరి 1:1 ఇచ్చి ఫస్ట్ స్టార్టింగ్, తర్వాత వెరిఫికేషన్ చేసిన తర్వాత మిగతా ఎవరైనా క్యాండిడేట్స్ ఇస్తే 1:3 ఇచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుందండి. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.